ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, శ్రీనివాస్ గారు మేము ఎన్నో వ్రతాలు, నోములు, పూజలు చేస్తున్నాం, కానీ కలిసి రావడం లేదు, అనుకున్న పనులు అవడం లేదు, ఎందువల్ల తెలియడం లేదు, మేము యంత్రాలు పెట్టుకున్నప్పటికీ కూడా మాకు అనుకున్న పనులు అవడం లేదు, మేము తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ పని అయిపోయిన తర్వాత ఆ పాయింట్ వన్ పర్సెంట్లో పనులు ఆగిపోతున్నాయి, కారణం తెలియడం లేదు. వృత్తిపరంగాను, వ్యాపారపరంగాను, కుటుంబ పరంగా కూడా అనేక రకాలైన చికాకులు వస్తున్నాయి. బయటపడడానికి ఏదైనా తేలికైన ఉపాయాలు చెప్పండి చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఈరోజు మనం ఒక తాంత్రికమైన చిన్న ఉపాయాన్ని తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని అమావాస్య రోజున చేసుకోవాలి. ఈ ఉపాయాన్ని అమావాస్య రోజున రావి చెట్టు దగ్గర చేయాలి. ఎలా చేయాలి, ఎందుకు చేయాలి మీకు తెలియజేస్తాను. అలాగే అనేక సమస్యల మీద నేను వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళి మీకున్న సమస్యకి మీరు చేయగలిగేదాన్ని వీడియోస్ని ప్రయత్నం చేయండి. చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, మాకు అది చెప్పండి, ఇది చెప్పండి అని. అలాంటివి చాలా చెప్పాను, చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయాన్ని అమావాస్య రోజున చేయాలి. అమావ అమావాస్య రోజు ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల మధ్య ప్రాంతంలోనే చేయాలి. ఆ తర్వాత చేయకూడదు. మీరు ఈ ఉపాయం చేయడానికి చేస్తే వచ్చే లాభం ఏంటో ముందు చెప్తాను మీకు నేను. మీ పితృదేవతల పట్ల మీరు సరిగ్గా వారికి శాంతి పూజలు చేయకపోయినా, శాంతి కర్మలు చేయకపోయినా, వారిని మీరు పూర్వకర్మల వల్ల, పూర్వ జాతకంలో ఉన్న సమస్యలు, అంటే మీ జాతకంలో ఉన్న దోషాల వల్ల మీకు అనుకూలత లేనప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారానికి నల్ల నువ్వులు, రావి చెట్టు, నీళ్లు కావాలి. అలాగే ఇది అమావాస్య రోజున మాత్రమే చేయాలి. ఇది బాగా గుర్తుంచుకోండి. ఇది మగవారు చేయాలి, ఆడవారు చేసేది కాదు. మగవారు మాత్రమే చేయాలి ఈ ఉపాయం. నేను ఆడవారు చేసే ఉపాయం కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఉపాయాన్ని ఎందుకు చేయాలంటే పితృదేవతలు శాంతిస్తారు. పితృదేవతలు శాంతించడం వల్ల మనం చేస్తున్న పనుల్లో ఆటంకాలు తొలగుతాయి, అలాగే అనుకున్న పనులు పూర్తవుతాయి.
రావి చెట్టు దగ్గర మీరు చెట్టు దగ్గరికి వెళ్ళి, అది దేవాలయంలో ఉన్న, బయట ఉన్న, ఎక్కడ ఉన్నా పర్వాలేదు, కానీ ఇంటి గోడల మీదవి కానీ, పైన ఎక్కడన్నా మన ఇంటి పెరల్లో మామూలుగా గోడల మీద వస్తాయి కదా, గోడల మీద, వాటర్ ట్యాంకుల మీద, అలాంటి వాటి మీద మాత్రం కాదు. ఎక్కడైనా మీరు కుండీలో పెంచుకునే మొక్క అయినా పర్వాలేదు, ఇబ్బంది లేదు. కుండీలో పెంచుకునే మొక్క అయినా పర్వాలేదు, కుండీలో ఉన్న మొక్క అయినా పర్వాలేదు, రోడ్డు పక్కన ఉన్నదైనా దేవాలయంలో ఉన్నదైనా పర్వాలేదు, అక్కడ చేయండి. కానీ గోడల మీద వచ్చిన వాటికి, వాటర్ ట్యాంకుల మీద వచ్చిన వాటికి చేయమాకండి, ఎందుకంటే అది మంచిది కాదు కాబట్టి. మీరు కుండీలో ఉందనుకోండి, కుండీలో చేసుకోవచ్చు. మీరు ఏం చేస్తారంటే నల్ల నువ్వులు తీసుకోండి, ఇలా నీళ్ళల్లో వేసుకోండి, కొంచెం నీళ్ళల్లో వేసుకోండి. వేసుకొని మీరు రావి చెట్టు దగ్గరికి ఉదయాన్నే వెళ్ళిన తర్వాత మీరు చెట్టుకు నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణ చేసి తర్వాత ఈ ఇలా చెట్టు దగ్గర పెట్టండి, ఇలా పెట్టండి. తర్వాత మీరు మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. నా పితృదేవతలు శాంతించాలి, నా పితృదేవతలు నాకు అనుకూలంగా ఉండాలనుకొని మీరు ఈ నీటిని చెట్టు మొదల్లో పోసేయండి. ఇంకేమీ లేదు. పోసే ముందు, అంతకుముందు మీరు ప్రదక్షిణ చేసే ముందు ఆవు నేతితో దీపం వెలిగించండి. ఇలా మీరు ప్రతి అమావాస్యకు చేస్తూ ఉంటే మీరు మీ పితృదేవతల నుంచి ఆశీర్వాద బలం పొందుతారు, అనుకున్న పనులు పూర్తవుతాయి. ఇది ఒక ఉపాయం. మీరు బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఈ నువ్వులని, సరే నువ్వులంటే భయం అండి మాకు అనేవారు, అసలు వీటి మీద భయం ఉన్నవారు ఎవరు చేయమాకండి. ఎందుకంటే ఏదో ప్రమాదం వచ్చేస్తుంది, ఏదో అయిపోతుంది అనుకునేవారు పొరపాటున కూడా ఈ ఉపాయాలు చేయమాకండి. మీకు భయం లేకుండా, ఎందుకంటే ఇవి తినే పదార్థమే, శాస్త్రరీత్యా ఆహార పదార్థంగా వాడుతూ ఉంటాం, నూనెగా వాడుతూ ఉంటాం. కాబట్టి భయపడేవారు, నల్ల నువ్వులంటే భయపడేవారు ఈ ఉపాయాలు చేయమాకండి. ఎందుకంటే వారి భయమే వాళ్ళని సగం ఇబ్బంది పెడుతుంది కాబట్టి. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా పితృదేవతలు శాంతిస్తారు. మీరు ఏదైతే చేస్తున్నారో పనుల్లో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే అమావాస్య రోజున మీరు ప్రతి అమావాస్యకి లక్ష్మీదేవి పూజ చేయడానికి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే మీరు అమావాస్య రోజున ఇది చేస్తూ మీరు ఇంకా వేరే ఉపాయాలు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు ప్రతిరోజు అమావాస్య టైంలో మంచి ఫలితాలు రావాలన్నప్పుడు మీరు పితృశాంతి కోసం బ్రాహ్మణులకి ఒక్కరోజు, అంటే ఆ ఒక్క పూట స్వయం పాకానికి ఆహార పదార్థాలు కొనివ్వండి. మీ పి మీ పితృదేవతల పేరు మీద. మగపిల్లలు ఎవరైనా సరే, తల్లిదండ్రులు ఉన్నవారు ఎవరైనా చేయవచ్చు. తల్లిదండ్రులు ఉన్నప్పటికీ తల్లిదండ్రులు చేయటం లేదంటే అన్నప్పుడు మీరు మీ మీకు తెలిసిన బ్రాహ్మణులకి మీరు మీ పెద్దల పేరు చెప్పి వారికి ఇవ్వండి. మీరేం పూజ చేయటం లేదు, స్వయం పాకం భోజనానికి ఇవ్వండి, మీ పితృదేవతలు ఆనందపడతారు. అలాగే పక్షులకి అలాగే జంతువులకి ఆహారం పెట్టడానికి ప్రయత్నం చేయండి, దానివల్ల కూడా కొంతవరకు వాళ్ళు శాంతిస్తారు. ఇవి మీరు అనుకు మీకు ఇవన్నీ తక్కువ ఖర్చు చేసుకునే పనులే.
అలాగే నెక్స్ట్ వీడియోలో మీకు నేను పితృదేవతల పాయింట్ ఆఫ్ వ్యూలో మరొక విషయం చెప్తాను. అలాగే మీరు ప్రతిరోజు స్నానం చేస్తున్నప్పుడు మనం కొన్ని పదార్థాలు వేసుకుని స్నానం చేయాలని అంతకుముందు వీడియోలో చెప్పాం. కానీ పితృదేవతలతో అంటే పనులు అవ్వడం లేదు, పితృదేవతలు శాంతించాలనుకున్నప్పుడు మీరు అమావాస్య రోజున మీరు స్నానం చేసిన నీళ్ళల్లో చిటికెడు పసుపు, అలాగే రెండు తులసాకులు, అలాగే కొన్ని ఆవాలు, తెలుసు కదా మనం ఆవాలు, ఈ ఆవాలని నీళ్ళలో వేసుకుని స్నానం చేయండి. ఖచ్చితంగా మీరు ప్రతి అమావాస్యకి అలా చేస్తూ ఉంటే కొంతవరకు మీ పితృదేవతలు శాంతిస్తారు. మీ మీద ఉన్న ఏదైతే నెగిటివ్ ఉంటుందో తగ్గుతుంది. మీ ఇంట్లో మీకు దరిద్ర దేవతతో బాధపడుతూ ఉంటే ఆమె బయటికి వెళ్ళిపోతుంది. ప్రతి అమావాస్యకి ఆడవారైనా మగవారైనా ఇది చేయవచ్చు. అలాగే మీరు పితృశాంతి కోసం అమావాస్య రోజున ఎటువంటి పరిహారాలు చేసినా మీకు త్వరగా ఫలితాలు వస్తాయి. మనం చేసే పనుల్లో సఫలత అనేది వస్తుంది. అమావాస్య రోజున పెళ్ళైన స్త్రీలు తలస్నానం చేయమాకండి, ఇది బాగా గుర్తుంచుకోండి. తలస్నానం చేయవద్దు. ఇప్పుడు మీరు ఇది చెప్పారు కదా, ఇది ఏం చేయాలి అని అడుగుతుంటారు. మీరు మామూలు స్నానం చేయండి, తలస్నానం మాత్రం చేయవద్దు. అలాగే మనం ప్రతి నెలలో వచ్చే అమావాస్య మనం కొన్ని పనులు చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయని మనం చెప్పుకున్నాం. ఈ ఈసారి అమావాస్య పంతొమ్మిదో తారీఖు నాడు వచ్చింది. దీన్ని భాద్రపద అమావాస్య అంటారు. చాలా విశిష్టమైంది. మన దేవాలయాలకు వెళ్ళి పూజ చేయించుకునే అవకాశం ఉంటే పూజ చేయించుకోండి. లేదు మనం లాక్డౌన్లో ఉన్నాము, వీలవడం లేదనుకున్నప్పుడు మీ ఇంటి దగ్గర చేసుకోవచ్చు. నేను ఒక చిన్న ఉపాయం చెప్తాను మీకు ఈరోజు. ఒక మొక్కని మీరు ఇంటికి తెచ్చుకోవడం వల్ల అమావాస్య రోజున మీకు ఏదైతే జీవితంలో సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తీరిపోతాయి, లోటు అనేది లేకుండా ఉంటుంది. ఆ మొక్క దర్భగడ్డి మొక్క. దర్భగడ్డి మొక్కని అమావాస్య రోజున మీరు ప్రయత్నపూర్వకంగా తెచ్చుకోవాలి. ఎలా తీసుకొచ్చుకోవాలో చెప్తాను. దీన్ని ఎందుకంటే దర్భగడ్డిలో ఆ రోజున అద్భుతమైన శక్తులు ఉంటాయి. ఇది నేను ఎండిపోయింది చూపిస్తున్నాను, పచ్చిది చూపించడానికి, ఎందుకంటే ఇది నేను తెచ్చినవే మీకు చూపిస్తున్నాను నేను. ఈ దర్భగడ్డిలో మనం చాలా పవిత్రమైనది, పుణ్యకార్యాలకి అన్నిటికీ వాడుతుంటాము, పితృకర్మలకు కూడా వాడుతూ ఉంటాం. ఇది సూర్యోదయ సమయం, అమావాస్య రోజున సూర్యోదయ సమయంలో మీకు దర్భగడ్డి ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి చెట్టు మొదల్లో కొంచెం నీళ్లు పోసి మీ కుడి చేతితో ఒకేసారి ఆ గడ్డి వేలుతో సహా వచ్చే విధంగా తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత అమావాస్య రోజున మాత్రమే. తర్వాత మీరు ఇంటికి తెచ్చిన తర్వాత చక్కగా ఈ గడ్డిని కడగండి. కడిగి అంటే నీళ్ళలో శుభ్రం చేసిన తర్వాత మీ పూజా మందిరంలో పెట్టి చక్కగా ధూపదీప నైవేద్యం సమర్పించి అక్షింతలు సమర్పించండి. అలాగే ఎర్రటి పువ్వులతో ఈ దర్భగడ్డి మీద పెట్టి పూజించండి. ఇది నేను వేలు చూపిస్తున్నాను, గడ్డితో పాటు తెచ్చుకోండి. ఒకటైనా పర్వాలేదు, ఒక్క చెట్టు ఒక దర్భ కనుపుదైనా ఇక్కడి నుంచి అంటే ఒకటి ఇలా ఒకటి ఉన్నా పర్వాలేదు, మొత్తం ఇలా తెచ్చుకోవాలేం లేదు. పీకినప్పుడు మాత్రం కుడి చేత్తోనే పీకండి, ఒకేసారి పీకాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. తర్వాత చక్కగా ఎర్రటి పువ్వులు అలంకరించండి, ఆవునైతే దీపం వెలిగించండి. మీ మనసులో మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. తర్వాత మీరు హారతి కూడా చూపించండి. చూపించి మీ పూజా మందిరంలో కానీ లేదా మీ లాకర్లో కానీ, మీ వ్యాపార సంస్థ అయితే వ్యాపార సంస్థలో లాకర్లో కానీ చక్కగా చక్కగా చుట్టుకొని పెట్టండి, కదపకుండా ఒక సంవత్సర కాలం. ఇప్పుడు ఈ అమావాస్య పెట్టామనుకోండి, మళ్ళీ వచ్చే అమావాస్య వరకు కూడా అలా ఉంచుకోవచ్చు. మళ్ళీ రెగ్యులర్గా పూజ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. మీరు ఇలా అమావాస్య రోజున దర్భగడ్డి తెచ్చి పెట్టుకోవడం వల్ల మీకు మీ ఇంట్లో సుఖశాంతులు వస్తాయి, వ్యాపార అభివృద్ధి కలుగుతుంది, కుటుంబంలో ఉన్న గొడవలు తగ్గుతాయి, మీకు ఏదైతే ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యలకి సమాధానాలు కూడా దొరకడానికి అవకాశం ఉంటుంది. కానీ పదే పదే ఈ దర్భగడ్డిని కదపమాకండి. ఎవరు చేయకూడదు చెప్తాను, ఇంట్లో నెలసరి ఉన్నవారు చేయమాకండి. అలాగే పెద్దలు మరణించి మీ అంటే వారి యొక్క అంటే మామూలుగా కర్మ అవ్వకుండా, పెద్ద కర్మ అవ్వకుండా ఉన్నవారు చేయమాకండి. పెద్ద కర్మ అయిపోయిన తర్వాత ఎవరైనా ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. ఇంట్లో కొంతమందికి దీపం పెట్టే అలవాటు ఉండకూడదండి, మాకు చెప్పారని అంటే ఇంట్లో దీపం పెట్టుకోవచ్చు శాస్త్రం చెప్తూ ఉంటుంది. మీకు మీకు మీ పండితులు ఎవరైతే చెప్తారో వారు మీకు వారు చెప్పారనుకోండి, మీ మీ పెద్దలు అలాగే చేయమని చెప్పారు అంటే మీరు అలాగే చేసుకోండి. కానీ మీకు అలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి అని ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే ఇలాంటి ఫలితాలు వస్తాయి. దీపం పెట్టుకోవచ్చు అని నేను చెప్తున్నాను. అంటే పెద్ద కర్మ అయిపోయినా ప్రతిరోజు కూడా మన ఇంట్లో మన మన చనిపోయిన వారికి దీపం వెలిగిస్తూ ఉంటాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. ఆ దీపం ముందు పెట్టి దేవుడి ముందు మామూలుగా దేవుడి దగ్గర దీపం పెడుతూ ఉంటారు కొంతమంది, అలా పెట్టుకోవచ్చు. మాకు ఆచారంలో లేదు అనేవారు మాత్రం చేయమాకండి. మాకు ఆచారంలో చేయకూడదన్నారని మేము చేయకూడదంటే మాత్రం చేయమాకండి. కాబట్టి ఇది కొంచెం ప్రయత్నపూర్వకంగా చేస్తే ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతారు. మీకు ఆర్థికంగాను మానసికంగా శారీరకంగా ఉన్న సమస్యల నుంచి కూడా మెల్లమెల్లగా బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.